ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ ధర్మశాస్త్రాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. మనము ఈ యొక్క శనిగ్రహము వక్రించి మనకి మీనరాశిలో ఉన్నాడు. మరి కార్తీక మాసం వచ్చేసరికి భక్తులంతా కూడా, అయ్యప్ప స్వామి భక్తులంతా కూడా నల్లని వస్త్రాలు ధరించి మనం అయ్యప్ప స్వామి కొండ మీదకి వెళ్తాం. అయితే ఈ నల్లదనేటటువంటి వస్త్రాలు అజ్ఞానంలో ఉన్నారు. ఆ అజ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం మనం అయ్యప్ప కొండకు వెళ్తున్నాం, నల్లని వస్త్రాలు ధరిస్తున్నాం, జ్ఞానం ఇస్తాడు అని పండితులు చెప్తా ఉంటారు. ఇదంతా పక్కన పడేసేయండి. ఇప్పుడు జ్ఞానం ఎవరికి అవసరం లేదు. ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటండి? డబ్బు, భౌతిక లోకంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం అవ్వాలి. ఇది అయ్యప్ప స్వామి చేయగలడా? ఇది శనీశ్వరుడు చేయగలడా? ఇది ప్రశ్న, డైరెక్ట్ ప్రశ్న. నీకేంటి నాకేంటి, అది ఆ టైప్ అన్నమాట. అయితే ఖచ్చితంగా చేయగలుగుతాడు. ఈ డబ్బులు ఒక్కొక్కళ్ళు అవలీలగా సంపాదించేస్తారు. ఎందుకని? వాళ్ళకి ధనకారకుడు స్ట్రాంగ్గా ఉండడము, లేకపోతే ధనాధిపతి మనకి అక్కడ శుభగ్రహాలు ఉండడము, ధనానికి సంబంధించినటువంటి స్థానాన్ని పాపగ్రహాలు చూడకుండా ఉండడం, ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ అర్నింగ్, ఈజీ మనీ వస్తుంది. కానీ చాలామంది చూడండి, మేము ధర్మంగా ఉన్నామండి, చాలా కష్టపడుతున్నాం మేము వృత్తిలో, అయినా సరే ఈజీ మనీ రావడం లేదు, చాలా ఆ జీతం 10,000 సరిగ్గా రావట్లేదు, మేము కృషి చేస్తున్నామండి కానీ ఫలితం ఉండట్లేదని అనేటటువంటి బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దీనికి కారణం ఏంటంటే మన గ్రహ సంపుటేనండి. ఈ గ్రహ సంపుటి ఉంటే ఇంక ఇంతేనండి గురుగారు, జీవితాంతం ఇంతేనా అంటే ఇంతే, మరి తప్పదు. కానీ under special discretion power of Lord Saturn and under the special discretion powers of Lord Ayyappa your evil effects can be nullified. అంటే అయ్యప్ప స్వామి తలుచుకున్నా లేదా శనీశ్వరుడు తలుచుకున్నా మనకున్నటువంటి ధనం రావడానికి అవరోధమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ ప్యాసిఫై చేసి ఆ మ్యాలిఫిక్స్ని, ఆ చెడ్డ గ్రహాలన్నీ తీసేసి ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థాన ఫలావ్యాప్త్యర్థం, ఏ గ్రహాలు అయితే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నింటినీ కూడా శుభస్థానాల్లోకి రాసే మనం రప్పించగలుగుతాము అని చెప్పేసి ఈ శాస్త్ర వచనం అనమాట. కాబట్టి ఆ రకంగా అయ్యప్ప స్వామి 41 రోజులు మనం ఎవరైతే దీక్షగా చేస్తామో మండల దీక్షతో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీర్పుతాయి. అయితే ఏమండి, మరి మేము చాలా 18 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని ఒకళ్ళు, 40 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని మరొకళ్ళు, కానీ మా సమస్యలు తీరలేదండి అని నోటితో అంటారు తప్ప, అంటే వాళ్ళ ఉద్దేశంలో మనం ఒక రిలయన్స్ అంబానీ లాగా అవ్వలేదు, లేకపోతే ఒక అపోలో హాస్పిటల్ లాగా అవ్వలేదు అని అలా కంపేర్ చేసుకుంటారు. అలా కాదు. 40 సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, 18 సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, ఈ అయ్యప్ప మాలలు వేసిన తర్వాత ప్రపోర్షనేట్గా మీరందరికీ కష్టాలు తీరిపోయినాయా లేదా అనేది అనాలిసిస్ చేసుకోవాలి. This is practical approach. ఈ ప్రాక్టికల్ అప్రోచ్ని ఇచ్చేదే శనీశ్వరుడు అనమాట.
అందువలన శనీశ్వర స్వాముల వారు ఏంటంటే అటానమస్ ప్లానెట్ అని చాలాసార్లు చెప్పాను నేను. స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన. ఒకానొక సందర్భంలో ఆయన అహంకరించినప్పుడు, శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎదిరించినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఆయన అహంకారాన్ని భగ్నం చేస్తాడు. విష్ణుమూర్తి ఆయన కాలు ఎరగొట్టేస్తాడు. ఆ తర్వాత ఆయన పశ్చాత్తాపంతో శనీశ్వరుడు మరి తపస్సు చేసుకుని నవగ్రహాలలోకెల్లా గొప్ప స్థానాన్ని సంపాదించాడు. తన తండ్రి అయినటువంటి సూర్యుడి కంటే కూడా ఉచ్చ స్థితిలో ఉండే విధంగా, గ్రహం ఎత్తులో ఉండే విధంగా ఆయన తన వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకున్నాడు. ఆ విధంగా మనందరం కూడా ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి అంటే శని మీనరాశిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. 12 సంవత్సరాలు కాదండి, ఇలా రావాలి అంటే 30 సంవత్సరాలు పడుతుంది ఒక చక్రం రావడానికి. మళ్ళీ 30 సంవత్సరాల దాకా రాదు, 60 సంవత్సరాల వయసు వస్తుంది, ముసలోడు అయిపోతాం. కాబట్టి మళ్ళీ ఇంకొక 30 సంవత్సరాలకు వస్తుంది, 90 సంవత్సరాలు వస్తుంది, పైకి టపా కట్టేస్తాం. అందువల్లనే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని డేంజర్ అంటాం. మొదటిసారి వచ్చేటటువంటి ఏలినాటి శని ప్రభావం వలన మనకి ఏమవుతుందండి, చక్కగా పొంగులాంటి శని అన్నారు, పైకి పైకి వచ్చేస్తాం మనం. ఏమండి, తర్వాత మంగు శని, తంగు శని, పొంగు శని అని అంటాం. మొదటిసారి మన చిన్నతనంలో వచ్చేస్తుంది, దాన్ని ఏంటంటే మంగు శని అంటాం. మంగు శని అంటే ఏంటండి, పడుకుని ఉంటుంది, అంటే స్లోగా వస్తుంది. రెండోసారి ఎవరికైనా సరే ఏలినాటి శని పొంగు శని అంటే మంచి యవనంలో ఉంటాడు, మదమెక్కిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు, యవనంలో కామంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి, కోరికలు తీరుతాయి, బిల్డింగ్లు కడతారు, సంపాదన పెరుగుతుంది. అండ్ ఉచ్చనీచాలు తెలియకుండా, అంటే డబ్బు వచ్చినప్పుడు మనకి మదం ఎక్కుతుంది, మదం ఎక్కినప్పుడు మనకి పేదవాళ్ళు కనబడరు, వికలాంగులు కనబడరు, తర్వాత వీళ్ళు కనబడరు, ఎవరు సాధువులు కనబడరు. ఎంతసేపు 4 బిల్డింగ్లు కట్టాలా, 6 బిల్డింగ్లు కట్టాలా, ప్రేమ వ్యవహారాల్లో సఫలం అవ్వాలా, లవర్ అడిగితే బంగారాలు కొనాలా, లేకపోతే పిజ్జాలు బర్గర్లు రెస్టారెంట్స్కి తిప్పాలా, ఈ టైపులో ఉంటారు తప్ప ఆ పొంగు శని వచ్చినప్పుడు, శనీశ్వరుడు మనకి ఇచ్చినప్పుడు ధర్మంగా మనం ఉందాము, కలి యొక్క కబ్జాలోకి వెళ్ళకూడదు. You should not go into the clutches of Saturn, such clutches of Kali, Kalipurusha. అంతేగాని కృష్ణుడి పార్టీలో ఉండాలా అని ఎవరు అనుకోరు, ధర్మం వైపు ఉండాలని. అలాగే మూడో శని వచ్చేసరికి తంగు శని అంటే ఏం చేస్తుందంటే పడుకోబెట్టేస్తుంది, చంపేస్తుంది మనల్ని. అందువల్ల తంగు, మంగు, పొంగు మూడు ఉంటాయి. కన్యారాశి, ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి. ఉద్యోగం రావట్లేదండి అని చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. చాలామంది మాకు ఉద్యోగం రావట్లేదండి, ఉద్యోగం రావట్లేదండి అని అనడమే తప్ప అప్లికేషన్స్, రెజ్యూమ్స్ కరెక్ట్గా పెట్టాలి అనేటటువంటి విషయంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. కాబట్టి ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతో వృద్ధిలోకి వెళ్తారు మీరు. అదేవిధంగా సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి కళాకారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా బాగుపడడానికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి సన్మానాలు, పారితోషికాలు, గౌరవ పురస్కారాలు ఇవన్నీ చాలా అధికంగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ కన్యారాశి వారికి భార్యాభర్తల మధ్య కాస్త వివాదాలు, మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా అవి కొంతకాలం తర్వాత పరిష్కారం అవడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు కూడా అనవసరమైనటువంటి గొడవల్లోకి మీరు వెళ్లకుండా జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్తూ ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా కన్యా రాశి వారి ధనానికి సంబంధించి నవంబర్ 15 తారీఖు దాటిన తర్వాత కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఆదాయాలు బాగున్నప్పటికీ కూడా చేసేటటువంటి ఉద్యోగాలలో ఏదో రకమైనటువంటి ఒత్తిడి, పని ఒత్తిడి, టెన్షన్స్ రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి మనకి ఏమవుతుందంటే కన్యారాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య అలాగే పిల్లలతో కాస్త ప్రాబ్లమ్స్, గొడవలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే షష్ఠ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన మీకు విదేశాలలో మంచి అవకాశాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే విదేశీ వ్యవహారాలలో, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో మీకు మంచి రాణింపు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క కన్యారాశి వారికి వ్యయములో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మోక్ష సాధన కోసము ఈ శనీశ్వర స్వామి వారికి ఈ సమయంలో అలాగే ఈ యొక్క ధర్మశాస్త్ర అయినటువంటి అయ్యప్ప స్వామి వారి మాల వేసుకొని ఇప్పుడు ఈ ఆధ్యాత్మికంగా మీరు పూజలు చేసుకోవడం ద్వారా ఎంతో వృద్ధిలోకి మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా లాభములో ఉన్నటువంటి గురువు ఉచ్చస్థితిగతుడై ఉన్నాడు. కాబట్టి లాభంలో ఉన్నటువంటి ఈ గురుడు మీకు అనేకమైనటువంటి లాభాలను మీకు ఇస్తాడు. ధన విషయంలో ఏ విధంగా కూడా మీకు అడ్డంకులు రావు. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు మీరు ముందుకు వెళ్ళిపోతారు. అడవిలో వేసేసినా సరే మీరు మళ్ళీ సంపాదన అనేటటువంటిది స్టార్ట్ చేస్తారు.
ఈ అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ లోపల కొత్త రకాల వ్యాపారాలు ప్రారంభించాలనేటటువంటి ఆలోచనలు మీకు వస్తాయి. మళ్ళీ ఈ యొక్క డిసెంబర్ 5 దాటిన తర్వాత మే 14 దాటిన వరకు మీరు మళ్ళీ స్టార్ట్ చేయలేకపోతే కనుక మళ్ళీ నెమ్మది అయిపోతారు, సైలెంట్ అయిపోతారు. ఆ తర్వాత మళ్ళా మీరు మే 14 2025 సంవత్సరం తర్వాత మీకు ధనము అనేటటువంటిది రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి అప్పుడు మీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా మీరు తీర్చేయగలుగుతారు. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు మంచి సమయం అని చెప్పొచ్చు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కన్యారాశి వారు శత్రు పీడ పోగొట్టుకుంటారు, వ్యాపారాలన్నీ బాగా చేస్తారు. కానీ భార్యాభర్తల మధ్య వివాదాలు, పిల్లల మధ్య వివాదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పిల్లలతో శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం, అదేవిధంగా ఆ యొక్క మంత్ర జపము అనుష్ఠానము చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది. శుభమస్తు.